నెల్లూరు బ్రదర్స్గా పేరొందిన మాజీ కాంగ్రెస్ నేతలు ఆనం బ్రదర్స్ వైఎస్ హయాంలో ఓ వెలుగు వెలిగారు. నెల్లూరు బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డిలు వైఎస్ హయాంలో నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పారు. కాగా విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏపీలో భూస్థాపితమయ్యి టీడీపీ అధికారంలోకి రావడంతో పదవుల మీద ఆశతో చంద్రబాబు పంచన చేరారు. వైఎస్ వల్ల అన్ని రకాలుగా లబ్ధి పొందిన ఆనం బ్రదర్స్ చంద్రబాబు మెప్పు కోసం ప్రతిపక్ష నాయకుడు జగన్పై దిగజారు వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్పై, ఆయన తల్లి విజయమ్మపై కూడా ఆనం వివేకాలు పలుసార్లు అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో నెల్లూరు వైసీపీ శ్రేణులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆనం వివేకకు కౌంటర్ కూడా ఇచ్చారు. మొన్న ఈ మధ్య మంత్రివర్గ విస్తరణ తర్వాత తమకు పదవులు దక్కకపోవడంతో ఆనం బ్రదర్స్ వైసీపీలోకి రావడానికి కూడా ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా ఆనం వివేకానంద రెడ్డి వైసీపీలో చేరడానికి నెల్లూరు వైసీపీ శ్రేణులతో చర్చలు కూడా జరిగినట్టు మీడియాలో ప్రచారం జరిగింది. కానీ చంద్రబాబు ఆనం బ్రదర్స్ను పిలిపించి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇవ్వడంతో మళ్లీ ప్లేట్ ఫిరాయించారు ఆనం బ్రదర్స్. ఈ మధ్య సీట్ల కోసం, పదవుల కోసం jagan పేరు చెప్పుకొని వైసీపీలో చేరుతామంటూ చంద్రబాబును బ్లాక్మెయిల్ చేయడం తెలుగు తమ్ములకు బాగా అలవాటైంది. కర్నూలులో శిల్ప అయినా నెల్లూరులో ఆనమైనా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు.